విశారదన్ గారు ఒక యాభై కిలోల బస్తా మోసిండ్లు. భలే అనిపించింది ఈ ముచ్చట. ఇదే యాభై కిలోల బస్తా మోసిండ్లు అంటే కార్మికుల కష్టం ఎట్లుంటుంది, వాళ్ళు ఎన్ని ఎంత బరువు మోస్తారు, వాళ్ళ బాధలు ఎట్లుంటాయి అని తెలుసుకోవడంలో భాగంగా ఇది మోసే ప్రయత్నం చేసినట్టున్నారు. తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ సంస్థ ఆదిలాబాదు మండల స్థాయి గిడ్డంగి ఇచ్చోడ. ప్రస్తుతానికి ఇచ్చోడలో ఉన్నారు విశారదన్ మహారాజ్ గారు. ఇచ్చోడలో ప్రస్తుతానికి ఇది మోస్తున్నారు. ఇదే
లేదు కాదు సార్, ఎలా చేద్దాం చెప్పు.
అంతా ఇంటర్మీడియట్
పోసిన స్థాయి లేదు కాదు.
అసలు నేను భుజం మీద వేసుకోగలుగుతున్నా చూడు, నాకు ఒకసారి నాకు శ్రమ తెలవాలి, శ్రమ శ్రమ తెలవాలి ఒకసారి. అసలు ఏం నాలాంటి వాడికి అర్థం కావాలి కదా. మోసినా సంతోషం, మోయకపోయినా సంతోషం. ఏ నా మీద నా వల్ల అయితా, నా వల్ల అవుతుందా? ఎందుకంటే ఒక శ్రామికుడి విలువ నాకు తెలవాలి కదా, నాకు అర్థం కావాలి కదా. నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకు అర్థం కావాలిగా. నేను కింద పడేస్తున్నా, మోయగలుగుతున్నా, నరకం అనుభవిస్తాను. ఇప్పుడు నేనే నేను శ్రామిక కుటుంబం కాదు, నేను శ్రామికుడిని కాదు, అయినా నీ బరువు నాకు అర్థం కావాలి కదా. నేను మోయగలుగుతున్నా గుడ్డ మీరు లైట్గా అడ్డమే అంతే.
హలో హలో
ఇదేనా
పైకి ఎక్కారా? ఇట్లా పైకి లారీలు ఎక్కి వేసేయాలి.
పదిహేను ఇక్కడ నుంచి యాభై కిలో
ఎంత ఇప్పుడు నేను మోసింది? ఎంత? యాభై కిలోలు మోసింది నేను.
యాభై కిలోలు యాభై కిలోలు యాభై కిలోలు ఉంటాయి సార్. ఒక బ్యాగ్ ఒకటిది యాభై కిలోలు ఉంటాయి సార్.
యాభై కిలోలు. ఏహే ఏ మళ్ళీ
యాభై కిలోలు ఉంటాయి సార్. జరగండి.
నాకు నా నేను ఆశ్చర్యపో, యాభై కిలోలు మోసిన నెత్తి మీద ఎందుకు ఏమో గుడ్డ కప్పుతున్నావు నెత్తి మీద?
అవును సార్. అది కరెక్ట్, అది కరెక్ట్, ఇది కరెక్ట్.
ఏ ఇది సేమ్ అదేనా?
సేమ్ ఇట్లనే KTRని ఓ యాభై కిలోల బస్తా మోపియాలి, revanth reddyని ఒక యాభై కిలోల బస్తా మోపియాలి. లేకపోతే ఈ బస్తాలు మోసే ఆ కూలీల ఆ బాధ వాళ్ళకి తెలియదు, వాళ్ళని మోపియాలి. ఇప్పుడు ఒక బహుజన వర్గాలకు సంబంధించిన లీడర్ కాబట్టి, నాయకుడు కాబట్టి విశారదన్ గారు అక్కడికి పోయి వాళ్ళ కష్టం ఏంది, వాళ్ళ నష్టం ఏంది, వాళ్ళకి వచ్చే ఆదాయం ఎంత, వాళ్ళు ఎట్లా గొడ్డు చాకరీ చేస్తారు అనేది తెలియజేసే ప్రయత్నం చేసిండు. కాబట్టి ktr మంచిగా సల్లా కూర్చొని టీవీ నైన్లు ఇంటర్వ్యూ ఇచ్చుడు, ఎన్టీవీలు ఇంటర్వ్యూ ఇచ్చుడు, మా నాయన ఈ తెలంగాణ రాష్ట్రానికి పెద్ద దిక్కు అనుడు, ఈ ఏతుల మారి మాటలు మాని జర్ర ఇట్లా ప్రజలలో పోసారి. revanth reddy గారు మీరు కూడా మీరు కూడా revanth reddy గారు ఈ మొత్తం ఏమంటావు, మొత్తం అయ్యి వాళ్ళ వాళ్ళ ఇంటి మీదకి వీళ్ళ ఇంటికి పోతే కాకులను కాల్చి పడేస్తా, బొందలలా దిక్కుతా, ఒక్కొక్కని లాగులు చింపుతా, ఈ బాలకృష్ణ డైలాగులు పక్కన పెట్టి సామాన్య ప్రజల కార్మికుల ఆవేదన ఎట్లుంటుంది, వాళ్ళ కష్టం ఎట్లుంటుంది అని మీరు కూడా ఒక యాభై కిలోల బస్తా మోపించి చూపిరు. మొయ్యాలి, వీళ్ళొక మనిషికో బస్తా ఎత్తనే మన కష్టం తెలుస్తుంది. కాబట్టి ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో లక్ష కిలోమీటర్ల రథయాత్ర ప్రారంభించిన విశారదన్ మహారాజ్ గారు ఇరవై ఆరు రోజుల పాటు అక్కడ ప్రతి గ్రామం, ప్రతి మండలంలో మన సామాన్య జనం ఎస్సీ బీసీ ఎస్టీలకు బోధిస్తూ, ఓటు హక్కును బోధిస్తూ, వాళ్ళ సమస్యలను వింటూ, వాళ్ళతో మమేకమైతూ, మనము ఏం చేస్తే అధికారం మన చేతికి వస్తుంది, మనము ఎట్లుంటే ఈ సమాజంలో గౌరవం పెరుగుతుంది అనే బోధనను వాళ్ళకు చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఆ క్రమంలోనే ఇచ్చోడ మండల కేంద్రంలో కార్మికుల సమస్యలను తెలుసుకోవడంలో భాగంగా విశారదన్ మహారాజ్ గారే స్వయంగా ఇట్లా ఆ బియ్యం బస్తాలను మోసి మరీ మోసి మరీ వాళ్ళ కష్టాన్ని తెలుసుకోవడం జరిగింది.